ఈరోజు హార్వెస్ట్ చేస్తూ ఉన్నాము, కడప పంపిస్తూ ఉన్నాము కాయలు. మొత్తం ఈరోజు వచ్చేసి దగ్గర దగ్గర 2 టన్నులు కావచ్చు. ఇప్పుడే ఎంత ఈరోజు డేట్ వచ్చేసి 12 తారీఖు 7వ నెల 2025 సంవత్సరము. చిన్న కాయలు, పెద్ద కాయలు మొత్తం 2 టన్నులు కావచ్చు. వెరైటీ వచ్చేసి జైన్ వెరైటీ. ఎవరికైనా కాయలు కావాలన్నా, ఎవరికైనా మొక్కలు కావాలన్నా కూడా ఈ నంబర్కి సంప్రదించాలని కోరుతున్నాము.
సాంగ్
ఏమైనా ఎక్కువ ఉంటే దాంట్లోకి వేసేసి.
రైతు మిత్రులారా, అందరికీ నమస్తే. మాది అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం మండలము, భద్రంపల్లి సమీపమైనది మా తోట. ఈరోజు కాయలు పెరగడమైనది. 15 రోజుల కింద ఒక 1.5 టన్ను అయినాయి. ఇది రెండో కోత. దగ్గర దగ్గర దాదాపు అంటే ఒక 2 టన్నులు కావాలని కాబడతాయని మేము, అది అవుతాయని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ సైజులు ఏర్పరుస్తూ ఉన్నాము మేము. చూడండి, బాగా గమనించండి సైజులు కూడా మీరు. రైతు మిత్రులారా, ఈ కాయ పేరు చూడండి, సైజు ఎలా ఉన్నాయో. ఒక్కొక్కటి దగ్గర దగ్గర దాదాపు అంటే ఇది 650 గ్రాములు, 700 గ్రాములు ఉంది. ఒక 2 కలిసి కేజీ ఉన్నాయి, 3 కలిసి కేజీ ఉన్నాయి. ఈ కాయ పేరు జైన్ వెరైటీ అంటారు. ఈ కాపు అధికంగా ఉంది కానీ దగ్గర దగ్గర దాదాపు అంటే ఒక 2 టన్నులు దగ్గర దగ్గర అవుతాయని ఆశిస్తూ ఉన్నాము. మీకు ఎవరికన్నా ఒక బండ్లోలు కానీ ఎవరికన్నా కాయలు కాబడితే మా ఫోన్ నెంబర్కి సంప్రదించండి. అలాగే మొక్కలు కూడా ఎవరికన్నా కావాలన్నా కానీ ఈ స్క్రీన్ పైన నంబర్లు ఉంటాయి. మీరు ఫోన్ నెంబర్ సంప్రదిస్తే మేము మిగతా విషయాలు మేము పంచుకుంటాము. మా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.